This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కార్యాలయంలోకి వర్షపు నీరు, నీటిలోనే విధులు నిర్వహణ. క్షణం క్షణం ఉత్కంఠ, విద్యార్థులది ఒక దారి, దర్యాప్తు అధికారులది ఒక దారి. వ్యవసాయ సంబంధిత అంశాలపై శిక్షణ, ఆధునిక సస్య రక్షణపై అవగాహన. కౌన్సిల్ సమావేశం వాగ్వాదం, ఇద్దరి మధ్య మాటల యుద్ధం. ఏపీని అట్టుడికిస్తున్న గుడ్లవల్లేరు కాలేజీ సంఘటన ఊహించని మలుపు తిరుగుతుంది. పొలిటికల్ ప్రెజర్ వల్లే కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపణలు చేస్తూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ గందరగోళంలో ఒక స్టూడెంట్ ఆడియో లీక్ మరో కోణానికి దారితీస్తుంది. స్టూడెంట్స్ వాదనను బలపరిచేదిగా ఉంది.
కాలేజ్లో చదువుతున్నాను, IT department స్టూడెంట్ని. అందరూ ఫేక్ ఫేక్ అంటున్నారేంటి బ్రో? ఇక్కడ ఉంది మేము హాస్టలర్. నేను ఏం జరుగుతుందో నాకు తెలుసు ఇక్కడ. అంటే నాకంటే మా అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో. అందరూ వాళ్ళ డాడీ పొలిటీషియన్ అయితే, పెద్ద ఉన్నోళ్ళు అయితే ఇంకా ఏమి అంత చేసినా మా డాడీ చూసుకుంటారు, మా డాడీ చూసుకుంటారు అంటుంది. అదంతా ఎట్లా అవుతుంది బ్రో? ఆ విజయ్ అన్న వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మీదకి తోస్తున్నారు ఫైనల్గా అంతా. ఇంక ఈ అమ్మాయి అసలు వాడొచ్చి అమ్మాయి గెటప్ వేసుకొని వచ్చి మా వాష్రూమ్స్లో పెట్టేసి వెళ్ళాడా? ఉండాలిగా, చేసిన తనేగా. వాడు కూడా ఒప్పుకున్నాడు, ఈవెన్ తను కూడా ఒప్పుకుంది, నేనే చేసా ఏంటి అంటుంది, అంత ధైర్యంగా చెప్తుంది. ఏంటన్నా ఏమవుతుంది? బయటంతా ఫేక్ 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 అంటారేంటి? ఇక్కడ ఉంటుంది మేము, బయట నుండి చూసేది వాళ్ళు, వాళ్ళకేం తెలుసు? భయపడుతున్నారంటే భయపడుతున్నాం, ఫేక్ అని తెలిసి భయపడుతున్నామా? మేమంతా పిచ్చోళ్ళమా ఇక్కడ ఉన్నోళ్ళంతా? థర్టీ కెమెరాస్ ఉన్నాయి, పైగా three hundred plus three sixty five videos leak అయ్యాయి. ఇంకా ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ వరకు ఉన్నాయంట బయట. షేర్ అయినవి మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్. అందులో ఎవరున్నారు ఏంటి, ఇంకా సిచ్యువేషన్ ఏంటి అదంతా మీకు తెలియదు. బయట నుండి ఏదో ఫేక్ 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 అనేస్తారు వేరే వాళ్ళు ఎవరు. Thank you అన్నయ్య ఫర్ సపోర్టింగ్. ఈ మెసేజ్ పెట్టాలనిపించింది, ఎందుకంటే నీ స్టోరీస్ చూసి నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నావు, మాకు నచ్చింది అందుకే.
సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ ప్రభుత్వ బాధ్యత అని మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు వెల్లడించారు. టెక్కలి మండలం రావివలసలో ఏర్పాటు చేసిన సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ కార్యక్రమం పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. ప్రభుత్వ రాజముద్రతో పాటు పాసు పుస్తకాలు జారీ చేస్తామన్నారు. నిర్మించిన గృహాలకు సంబంధించి బిల్లులు అవ్వకపోతే అప్లోడ్ చేయాలని చెప్పారు. సమర్థవంతమైన నాయకుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిలో పెడతారన్నారు. తప్పు చేసిన వారు ఎవరైనా శిక్ష అనుభవించక తప్పదని స్పష్టం చేశారు. కాకినాడ జిల్లా పీఠాపురం పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. కమిషనర్ కనకారావు, ఈడీ భవానీ శంకర్ తీవ్ర వాగ్వాదానికి దిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఎన్నికల సమయంలో ఈడీ భవానీ శంకర్ సెలవుపై వెళ్లారు. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఈడీ భవానీ శంకర్ ఉండగా ఈఈ చేత ఫైల్స్ పై కమిషనర్ కనకారావు సంతకాలు చేయించుకుంటున్నారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుని చివరకు అందరూ చూస్తుండగానే బాహాబాహికి దిగారు. తుని వ్యవసాయ శాఖ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తుని ఎమ్మెల్యే యనమల దివ్య పాల్గొన్నారు. వ్యవసాయ సంబంధిత అంశాలపై ఏడాది పాటు శిక్షణ పొంది ఉత్తీర్ణులైన డీలర్లకు ఎమ్మెల్యే యనమల దివ్య సర్టిఫికెట్లు అందజేశారు. అన్నదాతలకు ఆధునిక సస్య సస్య రక్షణ చర్యలపై నిరంతరం అవగాహన కల్పించాలన్నారు. వ్యవసాయాన్ని లాస లాభసాటి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక పథకాలకు రూపకల్పన చేస్తుందని దివ్య చెప్పారు. కొల్చారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని గ్రామ పంచాయతీని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న రోగులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వచ్చిన సమయంలో ఆసుపత్రిలో హాయ్ విభాగంలో కొందరు ఉద్యోగులు అనుమతి లేకుండా విధులకు హాజరు కాకపోవడం పట్ల కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో హస్తకళలు, కళాత్మక వస్త్రాల విక్రయ ఎగ్జిబిషన్ జిల్లా కలెక్టర్ పి ప్రశాంత్ ప్రారంభించారు. కళాకారులు తయారు చేసే ఉత్పత్తులను వినియోగదారులకు అందించే క్రమంలో గాంధీ శిల్ప బజార్ వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు. భారత ప్రభుత్వం సహకారంతో వినియోగదారుల అభిరుచికి అనుకూలంగా ఉత్పత్తులను తయారు చేసి ఇటువంటి వేదికల ద్వారా ప్రదర్శించడం జరుగుతుందన్నారు.
వారి యొక్క సౌజన్యంతో ఇక్కడ రాష్ట్రంలో A P Handicrafts Development Corporation Limited వారు ఇలాగ మన హస్తకళాకారులు అలాగే చేనేత వృత్తిపైన ఉత్పత్తులు చేస్తున్న వారందరికీ కూడా వారి యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి కనుమరుగవుతున్న హస్తకళాకారులందరికీ కూడా ఈ తరం వారికి దాని యొక్క విశిష్టతని తెలిసే విధంగా ఈ యొక్క మంచి ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా డిపార్ట్మెంట్ వారికి నా అభినందనలు తెలియజేస్తూ, కలెక్టర్ గారితో పాటు ఇప్పుడే తిరుగుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. మంగళగిరి నుంచి, పాయకరావుపేట నుంచి, ఇలాగా వివిధ ప్రాంతాల నుంచి, తెలంగాణ నుంచి కూడా కొంతమంది వచ్చి వారి యొక్క ఉత్పత్తులన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. తప్పకుండా వాటిలన్నింటిని ప్రోత్సహించాలి, ప్రభుత్వాలు వారికి ఆదరణ ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలి.
దగ్గర ఉన్న కళలని, కళాకారుల్ని అందరికీ తెలిసేటట్టుగా చేయడం ఒక ఆబ్జెక్టివ్. అలానే మనకి కళాత్మకంగా ఏవైతే ప్రొడక్ట్స్ తయారవుతున్నాయో అది కస్టమర్కి రీచ్ అవ్వడానికి కూడా ఒక ప్లాట్ఫామ్ని చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆర్టిజాన్స్కి, హ్యాండీక్రాఫ్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో, మన పాలసీ మేకింగ్లో కూడా వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేక రాయితీలు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సో దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు యూస్ చేసే డైస్లో కానీ డిజైన్స్లో కానీ కస్టమర్ చాయిస్ అనేది ఎప్పుడు టైం టు టైం మారిపోతూ ఉంటుంది కాబట్టి కస్టమర్ చాయిస్కి అనుగుణంగా వాళ్ళని వాళ్ళు చేసే ప్రొడక్ట్స్ని కస్టమైజ్ చేసి డిమాండ్ పెరగడానికి ఏ ఏ అవకాశాలు ఉంటాయో ఆ అవకాశాలు అన్నిటిని కూడా వినియోగ.
హన్మకొండ జిల్లా దర్గా పీఠాధిపతి ఖుస్రూ పాషా మీడియా సమావేశం నిర్వహించారు. దర్గా ఉత్సవాలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తామన్నారు. గంధం ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు సందల్, రెండవ రోజు చెదర్ ఈగుల్ ఉర్సు, మూడవ రోజు ఖురాన్ క్వానీతో ముగింపు కార్యక్రమం ఉంటుందన్నారు. దర్గా ఉత్సవాలకు ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఇతర రాష్ట్రాల నుంచి పీఠాధిపతులు కూడా వస్తారని పాషా అన్నారు.
జనం కొంత తగ్గింది. ఈ సంవత్సరం ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా మంచి ఏర్పాట్లు చేశారు. లైటింగ్ బందోబస్తు చాలా మంచిగా ఉంది. దాని తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చాలా మంచిగా చేశారు. Not only దర్గా, చుట్టుపక్కల రోడ్స్ మొత్తం వాళ్ళు క్లియర్ చేశారు. పార్కింగ్ ప్లేసెస్ మంచిగా చేశారు. శానిటరీ కూడా చాలా మంచిగా పనిచేశారు.
ఇంకొకటి, దర్గా తరఫున దాదాపు ఒక ముప్పై వేల మందికి అన్నం పెట్టే మేము ఏర్పాటు చేస్తాము. ఈ సంవత్సరం ఇక్కడ కొత్తగా ఏంటంటే అజ్మేర్ దర్గాలో ఐదు వేల కేజీది ఒక ఒకటే గిన్నె ఉంటుంది. దాంట్లో దాదాపు ఇరవై ఐదు వేల మంది భోజనం అందులో పెడతారు. మేము కూడా మా దర్గాల ఎలెవెన్ హండ్రెడ్ కేజీది ఒక పెద్దది దేగ్ తయారు చేశాము. అందులో ఏడు వేల మందికి ఒకటే అట్ ఏ టైం భోజనం తయారు చేసే చేసేలాగా తయారు చేశాము. కోవిడ్ వల్ల.
భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణా జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్న మచిలీపట్నం ఆర్డీఓ కార్యాలయంలోకి వర్షపు నీరు ప్రవేశించింది. వర్షపు నీటిలోనే అధికారులు, ఉద్యోగులు తమ విధులు నిర్వర్తిస్తున్నారు. చిన్నపాటి వర్షానికే కలెక్టరేట్లోని పలు కార్యాలయాల్లోకి వర్షపు నీరు చేరుతుంది. భద్రాచలం బ్రిడ్జ్ పాయింట్లో ఉన్న చెక్ పోస్ట్ వద్ద ఎక్సైజ్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువైన పంతొమ్మిది కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముంబైకి చెందిన ఓ వ్యక్తి ఈ గంజాయిని ఒడిశా నుంచి ముంబైకి తరలిస్తుండగా పట్టుకున్నామని తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టామని సిఐ లావణ్య వెల్లడించారు.
చేశాము. లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో ఒక వ్యక్తి కొంచెం బరువైన బ్యాగ్ తోటి ఆయన ఈ చెక్ పోస్ట్ దగ్గర ఒక హైదరాబాద్ వెళ్ళే బస్సుని ఎక్కడానికి ప్రయత్నిస్తుండే. ఇక మాకు అనుమానం వచ్చి ఆ వ్యక్తిని తనిఖీలు చేసినప్పుడు ఆ బ్యాగ్ని దించి మేము మా పల్చలో మా సిబ్బందితో సహా మేము వెరిఫై చేసినప్పుడు అందులో గంజాయి మేము చూ చూసాము. ఆ తర్వాత అందరూ స్మెల్ చూసి దాన్ని గంజాయిగా మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. అతను ముంబై ముంబైకి చెందిన వ్యక్తి. ముంబైకి చెందిన వ్యక్తి ముంబై నుంచి ఇక్కడికి భద్రాచలం వయా భద్రాచలం నుంచి ఒడిస్సాకి వెళ్ళి అక్కడ గంజాయి కొనుగోలు చేశాడు. అది సుమారు నైన్టీన్ కేజీస్ దాకా ఉంటుందండి గంజాయి. నైన్టీన్ కేజీస్ని ఇక్కడ ఒరిస్సా నుంచి కొనుక్కొని మళ్ళీ ముంబైకి తీసుకెళ్ళడా తీసుకెళ్తుండగా మేము మార్గ మధ్యంలో మేము పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మేము ప్రొసీజర్ అంతా డాక్యుమెంటేషన్ అంతా ఫిల్ చేసి ఇక్కడ.
మెదక్ పురపాలక కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కౌన్సిలర్లు వార్డుల సమస్యలను గురించి మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ మాట్లాడారు. విష జ్వరాలపై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం చేపట్టాలని చంద్రపాల్ తెలిపారు. అదేవిధంగా పది రోజుల పాటు అధికారులు, ఉద్యోగులు స్పెషల్ డ్రైవ్లో భాగస్వామ్యం కావాలని కోరారు.
ఏడు వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అంటూ కలియుగ ప్రత్యక్ష దైవంగా విరాజిల్లుతున్న కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. తెలుగు రాష్ట్రాలు నలుమూలల నుంచి భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మాడ వీధులలో ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ ఈవో భూపతిరాజు కిషోర్ కుమార్, ప్రధాన అర్చకులు శ్రీనివాస్ మాట్లాడుతూ తెల్లవారుజామున లక్ష్మీ ఐశ్వర్య హోమం, సుప్రభాత సేవ, తొలి హారతితో స్వామివారి దర్శనం ప్రారంభమైందని, ఏడు వారాల నోము ఆచరించే భక్తులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా స్వామివారి మొక్కులు తీర్చుకున్నారని తెలిపారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉచిత ప్రసాద వితరణ, చంటి పిల్లలకు పాలన్న ప్రసాదం ఏర్పాటు చేశామని చెప్పారు.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు శనివారం వర్షం కురిసిన స్వామివారి దర్శనానికి భక్తులు లెక్క చేయకుండా స్వామివారి దర్శనం చేసుకున్నారు. వారికి ఎట్టి ఇబ్బంది లేకుండా మడవీధుల్లో వాళ్ళకి వర్షం పడకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. అలాగే కాకుండా చిన్నపిల్లలకి పాలు, అలాగే భక్తులందరికీ పులిహోర ప్రసాదం, ఉచిత ప్రసాదం అందజేస్తున్నాం. అలాగే పది గంటల నుంచి ఉచిత అన్నదానం కూడా ఏర్పాటు చేస్తామని మీ ద్వారా తెలియజేసుకున్నాం. నమో వెంకటేశాయ.
భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని కలెక్టర్ డీకే బాలాజీ అప్రమత్తం చేశారు. వర్షాల వల్ల ప్రజలెవరూ ఇబ్బందులకు గురికాకుండా చూడాలన్నారు. అలాగే టెలికాన్ఫరెన్స్ లో అధికారులకు కలెక్టర్ బాలాజీ పలు సూచనలు చేశారు. లంక గ్రామాల ప్రజల కోసం నెల రోజుల పాటు సరిపడే నిత్యావసర వస్తువులను సిద్ధం చేశామన్నారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అత్యవసరమైతే లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని కలెక్టర్ బాలాజీ వెల్లడించారు.
ఉధృతంగా వర్షం కురుస్తుంది. సో ఇప్పటి వరకు మూడు వేల యాభై నాలుగు మిలీమీటర్స్ రెయిన్ఫాల్ అయ్యింది. దీనికి సంబంధించి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చర్యలు చేపట్టాలి అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా కట్టుదిట్టుగా ఆదేశాలు జారీ చేయడం అనేది. దీని మేరకు అందరూ మన జిల్లా ఆఫీసర్లకు ఆల్రెడీ వీడియో కాన్ఫ టెలికాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళందరికీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఇప్పుడు ఫిజికల్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. సో మనము ఆల్రెడీ లంక గ్రామాల్లో అందరికీ కూడా ఇబ్బంది రాకుండా ఉండేదానికి వన్ మంత్ అడ్వాన్స్గా I mean essential commodities అన్నిని కూడా పొజిషన్ చేయడం జరిగింది. రోడ్స్ ఎక్కడైనా కట్ ఆఫ్ అయితే వెంటనే చెట్లు పడి కట్ ఆఫ్ అయితే దాన్ని క్లియర్ చేసేదానికి engineering department, forest department, fire department వాళ్ళు ముగ్గురు కూడా కోఆర్డినేట్ చేసుకొని చేయాలి అని చెప్పడం జరిగింది. మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రెగ్నెంట్ విమెన్ ఉన్నంత ప్రెగ్నెంట్ విమెన్ డెలివరీ దగ్గర ఉన్న వాళ్ళపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి, సో వాళ్ళు ఏమైనా డెలివరీ దగ్గర ఉంటే వెంటనే ఇప్పుడైనా హాస్పిటల్కి పిహెచ్సి కానీ సిహెచ్సి కానీ తీసుకొని రావాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. Same with dialysis patients also. So అలాగే ఏమైనా మనకు ఎవరైనా షిఫ్ట్ చేయాలి అనిపిస్తే వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేస్తూ ఒక రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయమని ఆర్డీఓస్కి, తహసీల్దార్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. వాటర్ సప్లైకి అంతరాయం ఉండకూడదు కనుక మనము కంటిన్యూస్లీ ఓహెచ్ఎస్ఆర్లో వాటర్ పంపింగ్ కంటిన్యూస్లీ చేసేటట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడు పొలాల్లో అంతా నీళ్లు నిండిపోయింది కనుక అక్కడ ఏమైనా ఎలక్ట్రిసిటీ I mean తీగ ఏమైనా పడిపోయి మొత్తం ఇబ్బంది పడవచ్చు అనే ఉద్దేశంతో అగ్రికల్చర్కి పవర్ని డిస్కనెక్ట్ చేశాము. సో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. సో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా యాంటీ డ్రగ్స్ టూకే రన్ను నిర్వహిస్తామని న్యాయవాదులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. అయితే ఈ రోజు అకస్మాత్తుగా వర్షం పడడంతో టూకే రన్ను వాయిదా వేశారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి యువకులు గంజాయి బారిన పడి వారి జీవితాలను నాశనం చేసుకోవద్దని న్యాయవాదులు తెలిపారు. యువత చెడు మార్గాన పడకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని న్యాయవాదులు సూచించారు.
ప్రోగ్రామ్ని ఇంత గొప్పగా సపోర్ట్ చేసిన తోటి న్యాయవాదులు, యువకులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా యువత మారక ద్రవ్యాల ద్రవ్యాల బారిన పడి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మారక ద్రవ్యాలు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా ఉన్నాయి. మన దగ్గర గంజాయి రూపంలో ఆ మారక ద్రవ్యాలు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నాయి. దీని బారిన ముఖ్యంగా పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు యువకులు దీని బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఒక న్యాయవాదిగా గంజాయి బారిన పడినప్పుడు అదే వ్యక్తి మళ్ళీ రెండోసారి అదే కేసులో పడినప్పుడు చూడడానికి కొంచెం బాధ అనిపిస్తుంది. తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసినప్పుడు చాలా జాలేస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. నా తోటి న్యాయవాదులతో కలిసి నేను ఈ విషయాన్ని డిస్కస్ చేసినప్పుడు మనమే ఎందుకు చేయకూడదు ఒక ప్రోగ్రామ్ అని వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తూ అందరం కలిసి ఈ కార్యాచరణ తీసుకొని దీనికి ఒక ఎక్కడో ఒక దగ్గర స్టార్టింగ్ పాయింట్ మనం పెడితే తర్వాత మన తర్వాత వచ్చే వాళ్ళు దీన్ని కొనసాగిస్తారు అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని టూ కే రన్ ద్వారా బాంబులగడ్డ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు టూ కే రన్ నిర్వహించి ఈ యొక్క గొప్ప సందేశంగా చాటాలని ప్రయత్నించినాము. ప్రోగ్రామ్కి విచ్చేసిన మీడియా.
ములుగు జిల్లాలోని దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనులు చేపట్టడానికి కార్యాచరణ రూపొందించింది. ఈ పనులు రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేస్తామని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రాజెక్టు సంబంధించిన వివరాలపై దీనిపై మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ గ్రౌండ్ రిపోర్ట్.
ప్రస్తుతం మనం తెలంగాణ సరిహద్దు ప్రాంతం ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏర్పరిచిన చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల పథకం ప్రదేశం దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి నీటిని ఉత్తర తెలంగాణకు సాగునీరు మరియు త్రాగునీరు అందించడం కోసం అప్పటి ప్రభుత్వం అయిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడింది. అదే దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్ట్ పథకం. మనం చూసుకోవచ్చు, ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు అంటే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర రాష్ట్రాలు కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువన కురుస్తున్న వర్షాలు వర్షాలు కిందికి వస్తున్న నేపథ్యంలో మాత్రం నీరు వృధా కాకుండా ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాలకు సాగునీరు త్రాగునీరు అందించిన ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం వచ్చేసి ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు జరిగింది. ఈ ప్రాజెక్ట్ పేరు చొక్కారావు దేవాదాయ ఎత్తిపోతల పథకంగా నామకరణం జరిగింది. ఈ ప్రాజెక్టు పూర్తి ఇప్పటికి సుమారు పదహారు సంవత్సరాలు కాబోతుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నీరు వృధా అవుతుందని చెప్పి కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ బ్యారేజ్ కట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టు కట్టి సుమారు ఐదు సంవత్సరాలు కావు నాలుగు సంవత్సరాలు కాబోతుంది. ఈ నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో ఇప్పటికీ ఆ మేడిగడ్డ బ్యారేజ్ నష్టం వాటిందని చెప్పి కుంగిందని చెప్పి ఇప్పటికీ పెద్ద పెద్ద ఇష్యూ కావడం జరిగింది. ఈ నేపథ్యంలో మాత్రము ఈ దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని, చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని పునర్నిర్మాణం చేయించాలంటే కొత్తగా మళ్ళీ ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా నీరు వృధా కాకుండా ఉత్తర తెలంగాణలో ఉన్న ప్రజలకు నీటిని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరొక అడుగు ముందుకేసింది. ఏదేమైనా మాత్రం ఈసారి చూసుకోవచ్చు, మనం ఉన్న విజువల్స్ చూపించుకున్నాము. పైన కురుస్తున్న వర్షాలు మొత్తం వాటర్ ఫ్లో మొత్తం కిందికి పోతూనే ఉంది. ఈ వాటర్ అంతా వచ్చేసి వచ్చేసి ఇక్కడ అంటే కొన్ని వాళ్ళకి మనకి ఎంత రాష్ట్రానికి ఎంత నీళ్ళు అవసరం ఉందో అంత నీటిని భారీ మోటార్ల ద్వారా ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాకు నీరు అందించింది. మిగిలిన ప్రాంతాల నీరు మాత్రం కిందికి పోతుంది. ఈ నేపథ్యంలో నీరు వృధా కాకుండా ఉండడం కోసము తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలి, నీటి సమస్య లేకుండా తెలంగాణ రాష్ట్రం ఉండడం కోసం మాత్రం ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఒక అడుగు ముందుకు వేసుకోవచ్చు. ఏదేమైనా మాత్రం చొక్కారావు దావేదుల ఎత్తిపోతల పథకాన్ని మాత్రం ఇంకా పనులు కొన్ని చేపడుతుంది. ఆ పనులు పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నీరు అందించాలనే ఉద్దేశంతో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక ముందుకు వేసింది. ఏదేమైనా చూసుకోవచ్చు, ఈరోజు రాష్ట్ర భారీ నీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ములుగు ఎమ్మెల్యే మంత్రి సీతగౌడికి రావడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉన్న అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఖచ్చితంగా నీటిని వృధా కాకుండా ఉత్తర తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రజలకు, తెలంగాణ జిల్లాలకు నీరు అందించిన ఉద్దేశం మాత్రం ఈరోజు ఇక్కడి నుంచి ప్రారంభం చేయబడుతుంది. ఏదేమైనా ఈ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాకు ఏ విధంగా నీరు అందిస్తారో వేచి చూడాల్సిందే. కెమెరా బాల్తూ Sudhakar, four T V. Welcome to.
ఇవి bulletin updates. Keep watching four sides T V.
This program is sponsored by Thrill City Hyderabad.